ఎందుకంటే తీసుకొని పోయినావు పథకాలు నీ వెబ్సైట్ తోనే నిలిచిపోయినాయి సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా పుట్ట దాఖలు చేసినావు పి ఫోర్ కి ఇచ్చినావు అంట మరి కాకి ఎత్తకపోయింది పి ఫోర్ అనే కాకి ఎత్తకపోయింది పథకాలన్నీ పి ఫోర్ ఎత్తకపోయింది చంద్రబాబు నాయుడు వచ్చి ఊరికే డబ్బా కొట్టుకునేకి వస్తున్నారు ఈ రోజు అనంతపురం జిల్లాలో వరి నాట్లు రైతులకు యూరియా కావాలా హార్టికల్చర్ రైతులకు కూడా యూరియా కావాలా పెద్ద ఎత్తున యూరియా కొరత ఉంది యూరియా తీసుకొని రాజ్ చంద్రబాబు అంతవరకు అనంతపురానికి రావద్దు నువ్వు అనంతపురం రావాలంటే యూరియా పంపించిన ఊరా ఇది అనంతపురం జిల్లా రైతుల డిమాండ్ అంద్రీనివాని ఎండబెట్టావు అంద్రీనివా లైనింగ్ చేసి నాలుగు లక్షల ఎకరాలు ఎండబెట్టావు అదే విధంగా మా జిల్లాకి ఇరవై టీఎంసీలు మిగిలిచ్చే గండికోట చిత్తూరు జిల్లా అంద్రీనివా కనెక్టింగ్ లింక్ కెనాల్ అది మూసేసినావు రైతులకు ద్రోహం చేస్తున్నావు ఎప్పుడైనా బుద్ధి తెచ్చుకొని అనంతపురానికి వచ్చి ప్రాయశ్చితం చేసుకోవాలని కోరుకుంటూ జగన్ మరిన్ని వీడియోస్ కోసం మన సిద్ధం స్టూడియోస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి జై జగనన్న